అందరికీ నమస్కారం. నేను మీ Prasanna. Welcome back to our channel Prasanna junnu vlogs. గోధుమ పిండితో మైసూర్ బోండాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం ముందుగా 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. 1 కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ పెరుగు తీసుకుంటున్నానండి. ఎప్పుడు మైదా పిండితోనే కాకుండా ఒకసారి ఇలా గోధుమ పిండితో కూడా ట్రై చేసి చూడండి. దాంట్లో హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి వాటర్ వేయకుండా ఫస్ట్ కలపండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పను, కాకపోతే మైదా పిండి కంటే కొంచెం బెటర్ అని చెప్తాను అంతే. గరిటె పెట్టి తిప్పుదాం అనుకున్నా, కానీ అవన్నీ సెట్ అవ్వని చెప్పి మళ్ళీ చేత్తోనే కలుపుతున్నా. వాటర్ వేసుకుంటూ మనకి బోండా పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. మీరు పిండి ఎంత కలిపితే మనకి బోండాలు అంత మంచిగా వస్తాయి. 5 మినిట్స్ అలా పిండి బాగా కలిపితే మనకి బోండాలు ప్లఫీగా వస్తాయి. తర్వాత సోడా ఉప్పు వేయండి. ఇక్కడ మా హస్బెండ్ని సోడా ఉప్పు వేయమంటే అంత వేస్తున్నారు, మీరు అంత వేసుకోకండి, కొంచెం తక్కువ వేసుకోండి. సోడా ఉప్పు వేసాక మొత్తం కలిసేటట్టు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. మీకు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. తర్వాత దాంట్లో జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 1 అవర్, 1.5 అవర్ అలా పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బోండాలను వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి, లేదంటే మనకి పైన వేగిపోయి లోపలంతా పిండి పిండి అలాగే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో వేయించి నిదానంగా కలుపుతూ వేయించుకుంటే లోపల కూడా మనకి పిండి లేకుండా మంచిగా వేగుతాయి బోండాలు. నేను హాస్టల్లో ఉన్నప్పుడు వీక్లీ 2 to 3 times ఈ టిఫిన్ చేసేదాన్ని. హెల్దీ కాదని తెలిసినా తినేదాన్ని. నాకు చాలా ఇష్టం ఇవి. మీరు ఎప్పుడైనా ఇలా గోధుమ పిండితో ట్రై చేశారో లేదో నాకు కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. మైదా పిండితో చేసిన గోధుమ పిండితో చేసిన పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించదండి, సేమ్ అలాగే వస్తాయి. మనకి జనరల్గా అన్హెల్దీ అని తెలిసినా ఎక్కువగా తినాలనిపిస్తుంది కదా, ఎందుకో తెలియదు మరి. మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి అని హడావుడి లేకుండా ఒక 1 అవర్ ముందు ఇలా కలిపి పెట్టుకొని ఇలా చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే మైసూర్ బోండా రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి గరిటెతో తిప్పితే ఈవెన్గా ఫ్రై అవుతాయి మనకి. ఇలా తిప్పుకుంటూ వేయించండి. కొబ్బరి చట్నీ లేదా పల్లి చట్నీ, టమాటో చట్నీతో తిన్నా చాలా రుచిగా ఉంటాయి. మీలో ఎంతమందికి మైసూర్ బోండా ఇష్టమో, అలాగే గోధుమ పిండితో ఇలా చేశారో లేదో కామెంట్ చేస్తే చెప్పండి. ఇలా అన్నీ వేగిన తర్వాత తీసుకొని పక్కన గిన్నెలో వేసేసుకోవడమే.
హెల్దీ అని కాకుండా ఎంతో రుచిగా ఉండే మైసూర్ బోండా రెడీ అయిపోతుందండి. ఒకవేళ నేను ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు రాకపోతే ఇలా పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోండి, లేదంటే పైన నల్లగా అయిపోతాయి, లోపల కాలవు. Thank you for watching. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.